ముఖ్యమైన హామీలు అనంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ముఖ్యమైన హామీలు అనంటూ మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లు ఆయన సంతకంతో ఏం పెట్టారో ఏం చెప్పారో చెప్పాలా చెప్పమంటారా చెప్పమంటారా రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తా అన్నాడు రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాలు మాఫీ రెండు చేతులు పైకెత్తాలబ్బా ఇలా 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 రెండో ముఖ్యమైన హామీ చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో రెండో ముఖ్యమైన హామీ చంద్రబాబు దత్తపుత్రుడు మోడీ గారి ఫోటోలతో మీ ఇంటికి వచ్చిన ఈ లో పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తామన్నాడు మరి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అయినా అకా చెలమా చెలమా ఒక్క రూపాయి అయినా మాఫీ జరిగిందా రెండు చేతులు పైకెత్తాల బా ఇలా మూడో హామీ ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన హామీనంటూ మీకు పంపించిన ముఖ్యమైన హామీ ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుడితే మీ బ్యాంక్ అకౌంట్లలో ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తానన్నాడు ఒక్క రూపాయ చేశాడా ఒక్క రూపాయి అయినా ఇలా పైకి ఇలా ముఖ్యమైన హామీ మరొకటి చదవమంటారా చదవంటారా ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలలలో రెండు వేల రూపాయలు బుద్ధి ఐదేళ్ళు అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే ఒక్కొక్క ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా ఇచ్చాడా రెండు చేతులు ఇలా ఇలా ఇంకా ముందుకు పోదామా ఇంకా ముందుకు పోదామా అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు కట్టుకునేందుకు పక్కా ఇల్లు కనీసం మీలో ఏ ఒక్కరికైనా ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా ఒక్క సెంటైనా ఇలా బా రెండు వేల పైకి ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు చేశాడా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు అయిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు మరి మీ గుడివాడలో కనిపిస్తా ఉందా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా చేశారా అని అడుగుతా ఉన్నా నేను ఈసారి మాత్రం రెండు చేతులు పైకెత్తానబ్బా ఇలా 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 ప్రత్యేక హోదా ఇచ్చారా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇంకొక పోగా మళ్ళీ ఇదే కూటమి మళ్ళీ ఇదే ముగ్గురు ఇదే కూటమి ఇదే ముగ్గురు ఇదే చంద్రబాబు ఇదే దత్తమూత్రుడు ఇదే మోడీ గారి ఫోటో మళ్ళీ వీళ్ళే ఏమంటున్నారు ఈరోజు మళ్ళీ కొత్త మేనిఫెస్టో అట మళ్ళీ కొత్త మోసాలట సూపర్ సిక్స్ అట సూపర్ సెవెన్ అట ఇంటింటికి కేజీ బంగారం అట ఇంటింటికి బెంచ్ కారట నమ్ముతారా నమ్ముతారా